హాయ్ అండి, నేను మీ సాజిదాని. Welcome back to Sajida channel. ఇవాళ sweet recipe వచ్చి హెల్దీ అయిన sweet recipe అండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినవచ్చు. స్వీట్ స్వీట్గా ఉంటుంది, హెల్దీ రెసిపీ. ఎంతో తక్కువ సమయంలో, నూనె కూడా చాలా తక్కువతో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ sweet recipe దేంతో చేశానో తెలుసా? రెండు అరటిపళ్ళు, ఇంకా ఒక కప్పు గోధుమ పిండి, పావు కప్పు బొంబాయి రవ్వతో చేశానండి. ఫస్ట్ టైం చేసినా చక్కగా వచ్చినాయండి ఈ sweet recipe. ఇప్పుడు వరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మరి ప్రిపరేషన్ ఏంటో చూద్దామా? బాగా పండిన అరటిపళ్ళు రెండు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని మెజర్మెంట్ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసుకొని గిన్నెలో వేసుకొని మిక్సీ బౌల్లో వేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు ఒక పావు కప్పు సూజీ రవ్వ, అదేనండి బొంబాయి రవ్వ కూడా తీసుకుందాము. ఇప్పుడు రెండు అరటిపళ్ళు తీసుకున్నాం చూసారా, అవి చక్కగా కట్ చేసుకొని ఇవి ఈ పిండిలో వేసుకుందాము. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చక్కగా అర్థమవుతుంది. మళ్ళీ స్కిప్ చేశారనుకోండి మిస్టేక్స్ వస్తాయి. చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళకై పెద్దవాళ్ళ వరకు తినొచ్చండి. ఈరోజు సండే కదా, సండే మండే ట్యూస్డే ఏ రోజైనా చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాము. రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని, ఇది కరగ వేడి చేశానండి, కరగలేదు. ఇవి చక్కగా వేసుకొని కలుపుకుందాము. కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. ఇప్పుడు ఒక ఒక టేబుల్ స్పూను షుగర్ వేసుకుందాము. మళ్ళీ ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్, మొత్తం ఒకటిన్నర టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుందాము. ఇప్పుడు చక్కగా కలుపుకుందాం. ఎక్కడ అరటిపండు గుజ్జు గుజ్జుగా అయ్యే వరకు స్మూత్గా కలుపుకుందాం. ఇందులో కొంచెం మనం ఒక పావు కప్పు వేడి నీళ్ళు, వేడి పాలు వేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకున్నానండి, ఎందుకంటే మళ్ళీ sweet recipe కదా చప్పగా ఉంటుందని చెప్పి వేడి చేసిన పాలు కొంచెం వేసుకొని కలుపుకున్నాను. ఎందుకంటే అందులో షుగర్ ఉంది. ఎండు కొబ్బరి కొంచెం ఒక అరించు తురుముకొని తీసుకున్నాను. చక్కగా కలుపుకోవాలండి. చూసారా, ఈ విధంగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఎంతో స్మూత్ స్మూత్గా స్వాంజి స్వాంజీలాగా వచ్చింది పిండి.
ఇప్పుడు నెయ్యి వేసుకుని దాని మీద అట్లా హద్దుకొని పట్టుకుందాం. స్ప్రెడ్ చేసుకుందాం. మొత్తం స్ప్రెడ్ చేసుకుని ఒక దాని మీద ఒక మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకుందాం. ఇప్పుడు తీసుకున్నాం చూసారా, చక్కగా మెత్తగా అయిపోయింది. ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా పిండి. దీన్ని రెండు భాగాలుగా విడదీసుకుందాం. టూ పార్ట్స్గా తీసుకొని, పొడి పిండి అక్కర్లేదండి, చిన్న బటర్ పేపర్ కానీ ఒక కవర్ ఉంటే ఏదో ఒకటి నైంటీ పర్సెంట్ బటర్ పేపర్ మీదే వేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర లేదు, అందుకు ఇంట్లో ఒక కవర్ ఉంటే ఆ కవర్ మీద పెట్టి చూపిస్తాను మీకు. దానికి కొంచెం నెయ్యి రాసుకొని, పావు టేబుల్ స్పూన్ నెయ్యి రాసుకొని చక్కగా మనం స్ప్రెడ్ చేసుకుందాం. స్ప్రెడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందాక సగం పార్ట్ తీసుకున్నాం చూసారా, ఆ చపాతీ ముద్దని కవర్తో పెట్టుకొని చపాతీ కర్ర చపాతీ చేసుకునే కర్ర ఉంటుంది చూసారా, దాంతో కొంచెం స్ప్రెడ్ చేసుకుందాం. ఎందుకంటే మనం కవర్ ఉంటేనే చక్కగా వచ్చిద్దండి, లేకపోతే మనకు చపాతీ కర్రకి అతుక్కుంటుంది. ఈ విధంగా చక్కగా చేసుకోవాలి. కానీ దీని దీంతో మనం మనం మనకు కావాల్సిన షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. కానీ నేను డీప్ ఫ్రై కానీ చక్కగా మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు. స్క్వేర్ షేప్ కానీ, రౌండ్ షేప్ షేప్ కానీ, హార్ట్ షేప్ కానీ. నేను మామూలుగా చిన్న చపాతీలాగా కట్ చేస్తున్నానండి. ఈ విధంగా చిన్న గిన్నె తీసుకుని చక్కగా కట్ చేసుకుంటే రౌండ్స్గా వస్తాయి, ఎక్కడ ఇరుక్కోకుండా, కానీ అంత మందంగా లేకోకుండా పలసగా లేకోకుండా మీడియంగా చూసుకోండి. చూడండి, నేను చూపించినట్టు చూడండి, ఎక్కడా మిస్ చేయకండి, ఎక్కడా స్కిప్ కూడా చేయకాకండి. చూసారా, పలసగా అంత పలసగా లేదు, అంత మందంగా లేదు, మీడియంగా ఉంది. ఈ విధంగా చేసుకోండి, అన్నీ ఈ విధంగా చేసుకోండి. ఇంకోటి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చక్కగా చూసి చేసుకుంటే ఈజీగా ఎంతో హెల్తీగా మనకి sweet recipe తయారైపోతుందండి. ఎన్నో వస్తువులు కాదు, ఒక కప్పు గోధుమ పిండి, రెండు అరటిపళ్ళు, మంచిగా పండిన అరటిపళ్ళు ఉంటే చాలండి మనకి. ఇంకా ఇంట్లోనే ఉంటాయి కదా అన్ని వస్తువులు. ఇప్పుడు చక్కగా ఇంకోటి కూడా చూసి చూపిస్తున్నాను చూడండి. మొత్తం మూడు చూపించాను. ఈ విధంగా మళ్ళీ చూసుకోండి. ఈ రెసిపీ గిన మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.
మనం పొడి పిండి అసలు వేయకూడదండి, పొడి పిండి వేయకూడదు. ఆయిల్ కూడా మనం స్ప్రెడ్ చేయకూడదు, ఆయిల్ కానీ నెయ్యి కానీ. ఆల్రెడీ మనం పిండిలో నెయ్యి వేసాము. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. అదే మనం చపాతీ పీట మీద వేసుకున్నాం అనుకోండి, దానికి అతుక్కుంటుంది కవర్ కాబట్టి కవర్ కొంచెం నెయ్యి రాసుకున్నాం కదా. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద మనకు ప్యాన్లో ఎన్ని సరిపోతాయో అన్ని వేసుకుందాం. నేను వేసిన ప్యాన్ మీద నాలుగు సరిపోయినాయండి. చక్కగా ఈ విధంగా వేసుకొని మనం సన్న మంట మీద వేసుకొని ఫ్రై చేసుకుందాం, కాల్చుకుందాం. ఫ్రై కాదు కదా, కాల్చుకుందాం. కానీ నూనె కూడా ఎక్కువ పట్టదండి, కొంచెమే పట్టిద్ది. ఒక రెండు టేబుల్ స్పూన్లే నూనె వేసాను నేను. కావాలని మనం నూనె వేసుకోవచ్చు, నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ నేను నూనె చా నెయ్యి నేను నెయ్యి చాలా వేసాను కదా, అందుకు రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసి ఫ్రై చేస్తున్నాను, కాల్చుకుంటున్నాను. పది పది నిమిషాలు తొందరగా రెడీ అయిపోయే sweet recipe అండి. కానీ దీంట్లో దీంట్లో ఎంతో హెల్దీ అయిన రెసిపీస్ చాలా ఉంటాయండి. banana తినొచ్చు, అరటిపళ్ళు కూడా మనకి ప్రోటీన్స్ ఉంటాయి, బనానాలో ప్రోటీన్స్ ఉంటాయి. రవ్వ, గోధుమ పిండి, మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. మనకు అంత హెల్దీ బా హెల్దీ కాదు కదండి మైదా పిండి, అందుకు నేను గోధుమ పిండితో చేస్తున్నాను. ఎండు కొబ్బరి అంత ఎక్కువ వేసుకోలేదు, కొంచెమే వేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకున్నారనుకోండి, ఎంతో ఈజీగా క్విక్గా హెల్దీగా మనకి sweet recipe తయారైపోతుంది. కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వచ్చాను వస్తానండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Bye bye. చూసారా ఎంత బాగున్నాయో, తిన్నా అంతే బాగుంటాయి friends. Please like, share and subscribe to my channel. Bye bye.